హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. నేను ఈరోజు మీకు పల్లీల రోటి పచ్చడి ఫుల్ రెసిపీ అయితే చూపిస్తాను. ఈ పచ్చడి వేడి వేడి రైస్ లేకైనా టిఫిన్స్ లేకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ లేకైతే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని అందులోకి కొన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలను ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా వేయించుకున్న పల్లీలు నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అదే పెనంలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చడికి కావాల్సిన పచ్చిమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. పచ్చిమిర్చిలా కొంచెం వేగిన తర్వాత అందులోకి వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడి చేయబోయే రోల్ని అయితే బాగా క్లీన్ చేసుకొని అందులోకి పచ్చిమిర్చి వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పును కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఈ పల్లీల రోటి పచ్చడి అయితే నేను మా నాన్నమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. ఇప్పుడంటే మనకి మిక్సీలు వచ్చాయి కానీ అప్పుడు మిక్సీలు లేవు కాబట్టి ఎంతసేపటికి రోట్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా వచ్చేంత వరకు ఇలా బాగా దంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలకు లైట్గా పొట్టు అయితే తీసుకోవాలి. పొట్టు తీయకపోయినా పర్వాలేదు, నేనైతే ఇక్కడ లైట్గా తీసుకొని పచ్చళ్ళకైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పల్లీలను కూడా బాగా దంచుకోవాలి. పల్లీలను పొట్టు తీయకుండా వంటలే కానీ ఇలా మనం డైరెక్ట్గా తిన్నా కూడా హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. చూడండి, ఇలా కొంచెం కచ్చా పచ్చాగా అయిన తర్వాత ఇక్కడ నేను పచ్చడి కోసం చింతపండును కూడా నానబెట్టుకున్నాను ముందుగానే. ఈ నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ఇంకా అందులో ఉన్న వాటర్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పచ్చడిని అయితే దంచుకోవాలి. ఈ పల్లీల రోటి పచ్చడి మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దంచుకుంటూ మధ్య మధ్యలో వాటర్ తక్కువ వస్తే యాడ్ చేసుకుంటూ దంచుకోవాలన్నమాట. నేను ఈ రెసిపీ చేసేటప్పటికి టైం అయితే 9 అయింది. టిఫిన్కి అయితే లేట్ అయిపోతుంది. అయినా సరే రోటి పచ్చడి చేయాలనేసి డిసైడ్ అయ్యి స్టార్ట్ చేశాను. ఎలాగో చేస్తున్నాను కదా, ఇంకా మీతో కూడా షేర్ చేసుకుందామనేసి వీడియో కూడా తీస్తున్నాను. చూడండి, పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు బాగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం కచ్చా పచ్చగా అయితే దంచుకోవాలి. ఎందుకంటే తినేటప్పుడు కొత్తిమీర టేస్ట్ కూడా మనకు తెలియాలి కాబట్టి కచ్చా పచ్చగా అయితే దంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక చిన్న సైజు ఆనియన్ కూడా తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ అనేది మరీ మెత్తగా అయిపోకూడదు, అక్కడక్కడ మనకు ముక్కలు తగులుతూ ఉండాలి. ఈ పల్లీల రోటి పచ్చళ్ళకి పచ్చి ఉల్లిపాయ కాంబినేషన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూడండి, ఇలాగా ఆనియన్ వేసాక కొంచెం కచ్చాపచ్చగా అయితే దంచుకోవాలి. ఇప్పుడు పల్లీల రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. చూడండి, ఇలాగా పచ్చడి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట.
రోకలు అయితే పక్కన పెట్టేసుకొని పచ్చడిని అంతా తీసుకోవాలి ఇలాగా. చాలా రోజుల తర్వాత నేను పల్లీల రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఊరికైతే వచ్చాం కాబట్టి కుదిరింది చేయడానికి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. నాకైతే ఈ పచ్చడి చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అనేసి నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి. ఇలా నూరుకున్న ఈ పల్లీల రోటి పచ్చడిని అయితే ఇలా బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. ఇలా పచ్చడి అంతా తీసుకున్న తర్వాత రోట్లోకి కొంచెం వాటర్ వేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఈ వాటర్ కూడా పచ్చళ్ళకైతే యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళకైతే మరీ ఎక్కువ వాటర్ అయితే వేయద్దు, మరీ పల్చగా ఉంటే టేస్ట్ బాగుండదు. ఈ పల్లీల రోటి పచ్చడి కొంచెం గట్టిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఈ పచ్చడి వాటరు బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ నాకు పచ్చడి కొంచెం మరీ గట్టిగా అనిపిస్తుంది, అందుకనేసి వాటర్ ఇంకా కొద్దిగా ఉన్నాయి, రోలు కడిగిన వాటరు, అవైతే కొంచెం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంతే అండి, పల్లీల రోటి పచ్చడి అయితే రెడీ. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చినట్లే. సో లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. నేను ఈ రోటి పచ్చడి టిఫిన్ లేకైతే చేశాను. ఇది రైస్ లేకైనా టిఫిన్స్ లేకైనా ఎందులేకైనా టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఇక్కడ పచ్చడి పైన కొంచెం ఆనియన్స్ కొత్తిమీర అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thanks for watching.